అయితే పాపకి ఇవాళ వాటర్ బాటిల్ కొనుక్కొద్దామని పోయినాము డిమార్ట్కు. ఇంతకుముందు స్టెయిన్లెస్ బాటిల్ కొన్నాం కానీ అది పలిగిపోయింది. ఇక ఆమెకు నచ్చిన బాటిల్ ఏదో సెలెక్ట్ చేసుకోమంటే ఓ మళ్ళీ ప్లాస్టిక్ బాటిల్ సెలెక్ట్ చేసుకుంది. సరేలే ఇక ఆమెకు నచ్చిందని తీసుకున్నాం. ఇది ఎంత? 199 రూపీస్ అంట, 199 రూపీస్ అంట ఈ బాటిల్. ఇగో ఈ ఇంట్లో జర మంచిగా ఉన్నాయి, ఇంట్లో పనికొస్తాయని మా ఆవిడ రెండు తీసుకుంది. ఇక వాస్తవానికి పోయింది దీని గురించి, తర్వాత ఇగో ఇది దీని గురించి, ఈ రెండింటి కోసం పోయినాం. ఆడికి పోయినాక ఇగో బిస్కెట్ ప్యాకెటు, ఈ రెండు బాటిళ్ళు, ఇది పజిల్ అంట. ఓపెన్ చేసి చిక్కి అది
తీస్తా.
తీ. వస్తలేదా? ఇగో ఈ పజిల్ కొన్నది. మొత్తం ఇందులో ఎన్ని ఉంటాయి పజిల్? అది సరే.
త్రీ త్రీ. త్రీ ఉంటాయి.
పజిల్ కొన్నది. ఇక మొత్తం మూడింటికి ఎంత అయిందంటే
ఇంకో వన్ చూడు, 1, 2, 3.
మొత్తం మూడింటికి కలిపి 524 రూపాయలు అయింది. నేను 200-300 అయిపోతుంది అనుకున్నా కానీ ఈ 500 అయింది. డిమార్ట్ పోతే అట్లా ఉంటుంది మరి లెక్క. నచ్చిందా బాటిలు? ఓకేనా?
ఓకే.